శ్రీమాత్రే నమః. అందరికీ మాఘమాస శుభాకాంక్షలు, శ్యామలా నవరాత్రుల శుభాకాంక్షలు. మాఘ పంచమినే Vasantha Panchami అని అంటారు. ఇది 2026వ సంవత్సరంలో ఎప్పుడొచ్చింది? ఆ రోజు ఎవరిని పూజించాలి మనం? అసలు ఏం చెయ్యాలి? పిల్లలకైతే అక్షరాభ్యాసం ఎవరు చేయించాలి? ముందుగా అసలు ఏమి రాయించాలి? ఏ శ్లోకాలు చదువుకోవాలి? ఇలాంటి కొన్ని విషయాలనైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. హాయ్, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. Vasantha Panchami రోజు విద్యలకు మూలమైన జ్ఞానప్రదాయిని అయిన సరస్వతి ఆ వాగ్దేవిని మనం పూజించుకోవాలి. పిల్లలకు మాత్రమే కాదండి, మనందరికీ కూడా జ్ఞానం కావాలి, మంచి వాక్శుద్ధి, అలాగే వాక్శక్తి కూడా కావాలి కదా. మనకుంటేనే కదా దాన్ని మన పిల్లలు చూసి నేర్చుకుంటారు, మనం మన పిల్లలకి నేర్పించగలుగుతాము. అందువల్ల మనం మంచి మాటలు, మంచి ప్రవర్తనతో జీవించాలి. సాంప్రదాయము, ఆచార వ్యవహారాలను పాటించాలి. శాస్త్రాలను గౌరవించాలి. శాస్త్రంలో చెప్పింది పాటించాలి. అప్పుడే పిల్లలు మంచి మార్గాన్ని ఎంచుకుంటారు. Vasantha Panchami రోజు పిల్లలకు అక్షరాభ్యాసం జరిపించే ఆచారం అనేది ఉంది కదండి. తండ్రే పిల్లలకి మొదటి గురువు కనుక తండ్రితో పిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలి. ఒకవేళ తండ్రి దగ్గరలో లేడనుకోండి, ఆ సరస్వతి అనుగ్రహం కలిగిన పెద్దవారు ఉంటారు కదా, వారితో ఈ పూజ అనేది చేయించాలి. ముందుగా అమ్మ సరస్వతీదేవిని పూజించి ఆ తల్లి అనుగ్రహంతో బియ్యంలో ఓం నమః శివాయ సిద్ధం నమః అని పిల్లల చేత వ్రాయించాలి. తర్వాత అమ్మ వాగ్దేవి యొక్క శ్లోకాలు పిల్లల చేత చదివించాలి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా, ఇలాంటివి. ఈ 2026లో జనవరి 23వ తారీఖు శుక్రవారం నాడు వసంత మాఘ పంచమి వచ్చింది. అందరూ ఆ భారతీదేవిని ఆరాధించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ఉన్నాను. ఆ తల్లి యొక్క ఒక శ్లోకాన్ని మనం నేర్చుకుందాము. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికా హారతుషార పేన రజతాచల కాసపణీశకుంద మందార సుధాపయోనిధి సితతామర సామరవాహిణి శుభా కారతనొప్పు నిన్ను మదిగానగనెన్నడు గల్గు భారతీ. ఎన్నో బీజాక్షరాలతో మిళితమై ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని మనం ఒకసారి పఠించుకుని ఆ తల్లికి నమస్కరించుకుంటే తప్పకుండా తల్లి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అందరికీ Vasantha Panchami శుభాకాంక్షలు, మాఘమాస శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. స్వస్తి.